నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన, వైసీపీ నుంచి బరిలోకి దిగిన విజయసాయిరెడ్డి ఆయన కూడా సొంతంగా ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. ఒక కీలకమైన హామీలను కూడా ప్రజలకి గుప్పించారు నెల్లూరులో. అంటే ప్రధానంగా ఒక 46 హామీలను అయితే ప్రజల ముందుంచారు. ఈ ఎన్నికలకు సంబంధించి ఆయన స్థానికంగా ఏం చేస్తారు అనేది. ఎందుకంటే నెల్లూరు లోక్సభ దాని పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేయబోతున్నామని ధీమా వ్యక్తం చేస్తూ వైసీపీ ద్వారా మాత్రమే కలలు సాకారం అవుతాయి ప్రజలవి, అంతే తప్ప వేరే పార్టీ అధికారంలోకి వస్తే సాధ్యం కాదు అంటూ ఒక 42 హామీలను అయితే ప్రజల ముందుంచారు. ఆయన వ్యక్తిగతంగా ఏం చేయబోతున్నారు అనే దానికి సంబంధించి ఒక పుస్తకాన్ని కూడా విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోకి సంబంధించి నెల్లూరు ప్రజలకు సంబంధించి ఇందులో స్థానిక నాయకులు కూడా పాల్గొన్నారు. ఆ మేనిఫెస్టోకి సంబంధించి ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమానికి సంబంధించి లేదంటే పింఛన్లకు సంబంధించి వాటితో పాటు 7 అసెంబ్లీలు, నెల్లూరు ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ నియోజకవర్గాలు, వాటిని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి ఒక లోకల్ మేనిఫెస్టోని అయితే రూపొందించారు క్లియర్గా. దానివల్ల అంటే ఈయన అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చేసి చూపిస్తాము అనేది. ఎందుకంటే అక్కడ ఆయన ప్రభాకర్ రెడ్డి ఈయన మీద బరిలోకి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా ఆర్థికంగా బలమైన నాయకుడు కాబట్టి ఆయన్ని ఢీ కొట్టాలి అంటే ఏదో ఒక మెస్మరైజ్ చేయాలి అక్కడ ప్రజల్ని. అందుకని సపరేట్గా ఒక 46 హామీలతో ఒక మేనిఫెస్టో అయితే రూపొందించి అది ప్రజల ముందుంచారు విజయసాయిరెడ్డి. మరి ఆ ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి.